తిరుమలలో ఎడతెరిపి లేకుండా భారీ వర్షం కురుస్తుంది. దీంతో లోతట్టు ప్రాంతాలు పూర్తిగా జలమయమయ్యాయి. తిరుమలలో వర్షం కారణంగా భక్తులు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. నడకదారిలో వస్తున్న భక్తులు వర్షంలో తడుస్తూనే ఆలయానికి చేరుకుంటున్నారు. ఇప్పటికే జిల్లా కలెక్టర్, మున్సిపల్ కమిషనర్లు అధికారులను అప్రమత్తం చేసి లోతట్టు ప్రాంతాల ప్రజలను సురక్షిత ప్రాంతాలకు తరలించాలని ఆదేశించారు. రాత్రి వరకు వర్షం కొనసాగే అవకాశం ఉందని ప్రజలు అప్రమత్తంగా ఉండాలని అధికారులు సూచిస్తున్నారు. తిరుమలలో ఎడతెరిపి లేకుండా భారీ వర్షం కురుస్తుంది. దీంతో లోతట్టు ప్రాంతాలు పూర్తిగా జలమయమయ్యాయి. తిరుమలలో వర్షం కారణంగా భక్తులు కూడా తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. దీని గురించి మరింత సమాచారం తిరుమల నుంచి మా ప్రతినిధి రమణ అందిస్తారు. రమణ, చెప్పండి, తిరుమలలో ఎడతెరిపి లేకుండా భారీగా వర్షం కురుస్తున్నట్టు అర్థమవుతోంది. ఎవరైతే నడకదారిన వెళ్తున్నటువంటి భక్తులు కూడా తడుస్తూనే దర్శనానికి వెళ్తున్నట్టు వార్తలు వస్తూ ఉన్నాయి. ఇప్పటికే కమిషనర్లు, మున్సిపల్ కమిషనర్లు, కలెక్టర్లు ఈ లోతట్టు ప్రాంతాల ప్రజలను సురక్షిత ప్రాంతాలకు వెళ్లాలని ఆదేశించారు. దీని గురించి తాజా అప్డేట్ ఏంటి?
రైట్ రహీం, ఏదైతే చిత్తూరు జిల్లాలో సంబంధించి తిరుపతి, తిరుమలలో తెల్లవారుజాము నుంచి కూడా ఎడతెరిపి లేకుండా వర్షం కురుస్తూనే ఉందని నేను చెప్పాలి. ఈ వర్షం కారణంగా ఇప్పటికే లోతట్టు ప్రాంతాలన్నీ కూడా పూర్తిగా జలమయమయ్యాయి. తిరుపతిలో పలు ప్రాంతాలలో నీరు నిలిచిపోవడంతో కూడా ట్రాఫిక్ కూడా తీవ్ర ఇబ్బంది ఏర్పడిన పరిస్థితి. మరోపక్క తిరుమలలో కూడా ఇదే క్రమంలో వర్షం కురుస్తూ ఉండడంతో కూడా భక్తులు ఒకంత తీవ్ర ఇబ్బంది పడుతున్న పరిస్థితి. ఈ నేపథ్యంలో చలి తీవ్రత కూడా ఎక్కువగా తిరుమలలో పెరిగిందని నేను చెప్పాలి. తెల్లవారుజామున కురుస్తున్న వర్షం కారణంగా నడకదారి భక్తులు ఒకంత ఇబ్బంది పడ్డారని నేను చెప్పాలి. నడకదారి భక్తులు ఆ గాలిగోపురం దాటిన తర్వాత వర్షంలో కూడా తడుచుకుంటూ వెళ్లే పరిస్థితి ఉంటుంది. ఆ ప్రాంతాల్లో వెళ్లిన భక్తులు తీవ్ర ఇబ్బందులు అయితే పడుతున్న పరిస్థితి. మరోపక్క స్వామివారిని దర్శనం చేసుకుని ఆలయం బయట వచ్చిన భక్తులు వారు గదులకు వెళ్లాలంటే కూడా ఆ తీవ్ర ఇబ్బందులు అయితే ఎదుర్కొంటున్న పరిస్థితి. ఆలయ పరిసర ప్రాంతాల్లో ఆ నీరు నిలిచిపోవడంతో కూడా భక్తులు అక్కడి నుంచి దూరంగా వెళ్లాలంటే కూడా ఇబ్బంది పడుతున్న పరిస్థితి. ఎక్కడికక్కడ ఈ వర్షం అధికంగా కురుస్తున్న నేపథ్యంలోనే, అంటే తెల్లవారుజామున ఎడతెరపి లేకుండా కురుస్తూ ఉండడంతో కూడా లోతట్టు ప్రాంతాలన్నీ కూడా పూర్తిగా జలమయమయ్యాయి. దీనికి సంబంధించి తిరుపతి జిల్లా కలెక్టర్ వెంకటేశ్వర్లు, అలాగే మున్సిపల్ కమిషనర్ మౌర్య వీరంతా కూడా ఇప్పటికే కింది స్థాయి సిబ్బందిని అప్రమత్తం చేశారు. ఎక్కడైతే లోతట్టు ప్రాంతాల్లో జలమయం అవుతాయో వాటన్నిటిని గుర్తించి అక్కడున్న ప్రజలను సురక్షిత ప్రాంతాలకు తరలించే విధంగా చర్యలు తీసుకోవాలి. ఈ రాత్రి వరకు ఈ విధంగానే వర్షం పడుతూ ఉంటుంది కాబట్టి దానికి సంబంధించి అన్ని చర్యలు కూడా తీసుకున్నామని కూడా అధికారులు చెప్తున్న పరిస్థితి అయితే ఉంది. మరోపక్క వర్షం కారణంగా ఎవరు కూడా అనవసరంగా బయటికి రావద్దంటూ కూడా అధికారులు సూచించిన పరిస్థితి అయితే ఉంది. ఎందుకంటే వర్షం కారణంగా లోతట్టు ప్రాంతాల్లో అనేక ప్రాంతాల్లో ఎక్కడికక్కడ ట్రాఫిక్ జామ్ అవుతుంది కాబట్టి అందరూ కూడా సంయమనం పాటించాలని కూడా వారు కోరిన పరిస్థితి అయితే ఉంది. మరోపక్క ఆ లోతట్టు ప్రాంతాల్లో ఉన్న నీటిని ఎప్పటికప్పుడు కాలువల్లోకి పంపించే విధంగా మున్సిపాలిటీ అధికారులు ఆ చర్యలు అయితే తీసుకుంటున్న పరిస్థితి అయితే ఉంది. తిరుపతిలో అండర్ బ్రిడ్జిల వద్ద నీరు నిలిచిపోవడంతో ఆ ప్రాంతంలో వెళ్లే వాహనదారులు తీవ్ర ఇబ్బందులు అయితే ఎదుర్కొంటున్న పరిస్థితి అయితే ఉంది. అధికారులు అయితే అప్రమత్తం చేశారు. ఎక్కడా కూడా ఇబ్బంది లేకుండా చూసుకునే ప్రయత్నం అయితే చేస్తూ ఉన్న పరిస్థితి. ఒక పక్క వర్షం కారణంగా అవన్నీ కూడా ఆటంకంగా కూడా ఏర్పడిన పరిస్థితి అయితే ఉంది. తీవ్ర వర్షం అంటే తెల్లవారుజాము నుంచి కూడా ఎడతెరిపి లేకుండా వర్షం కంటిన్యూగా కురుస్తూ ఉన్న నేపథ్యంలోనే ఈ విధంగా లోతట్టు ప్రాంతాల్లో ఉన్న వర్షాల నీరు కూడా చేరిన పరిస్థితి అయితే ఉంది. వాటన్నిటిని ఎప్పటికప్పుడు తొలగించడానికైతే అధికారులు ప్రయత్నిస్తున్న పరిస్థితి అయితే ఉంది. అలాగే తిరుమలలో ఉదయం నుంచి అంటే తెల్లవారుజాము నుంచే కురుస్తుంది కాబట్టి అక్కడ కూడా కంటిన్యూగా వర్షం పడుతూనే ఉంది. భక్తులు ఒకంత తీవ్ర ఇబ్బందిని అయితే ఎదుర్కొంటున్న పరిస్థితి అయితే ఉంది. ఘాట్ రోడ్ లో వెళ్లే భక్తులు ఎవరైతే ఉంటారో వారంతా కూడా చూసి వెళ్లాలంటూ కూడా అధికారులు సూచనలు అయితే చేస్తున్న పరిస్థితి అయితే ఉంది. ఘాట్ రోడ్ లో ఇరిగి పరిస్థితి ఉన్న నేపథ్యంలోనే ఇలాంటి జాగ్రత్తలు తీసుకోవాల్సిన అవసరం ఉందని నేను కూడా అధికారులు భక్తులకు ఎప్పటికప్పుడు సూచిస్తున్న పరిస్థితి అయితే ఉంది. ఘాట్ రోడ్ లో అలిపిరి చెక్ పాయింట్ వద్ద వీరికి అనౌన్స్మెంట్ కూడా చేస్తూ వారికి అవగాహన కల్పిస్తూ కూడా తిరుమలకు పంపిస్తూ ఉన్న పరిస్థితి అయితే ఉంది.
Right, thank you Ramana. Right, thank you for update.